Hello friends, welcome to my channel. Friends, దీనికి ముందు వీడియోలో ఇంద్రుణ్ణి సంహరించటం కోసం పరమేశ్వరుడి మూడవ కంటి నుండి అగ్ని బయటకు వచ్చింది అని చెప్పుకున్నాం కదా. అయితే తర్వాత ఏం జరిగింది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అదేంటంటే, పరమేశ్వరుడి కంటి నుండి వచ్చిన అగ్నిని చూసి బ్రహ్మదేవుడు ఒక సలహా ఇస్తాడు. అదేంటంటే, ఓ పరమేశ్వర, నీ కంటి నుండి వచ్చిన అగ్నిని సముద్రంలో వదిలేయి, అలా చెయ్యటమే శ్రేయస్కరం, లేకుంటే నీ కంటి నుండి వచ్చిన అగ్ని దాటికి లోకాలన్నీ కూడా దగ్ధమైపోతాయి అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన మాటను పరమేశ్వరుడు కూడా అంగీకరించి తన కంటి నుండి వచ్చిన అగ్నిని తీసుకెళ్లి సముద్రంలో వదిలేస్తాడు. అప్పుడు సముద్రంలో ఉన్న నీటితోటి ఈ అగ్ని కలిసి సముద్రం నుంచి ఒక బాలుడి రూపం బయటకు వస్తుంది. ఆ బాలుడు జలం నుంచి పుట్టాడు కాబట్టి ఆ బాలుడికి జలంధరుడు అనే పేరు పెట్టడం జరిగింది. కానీ జలంధరుడు మాత్రం పరమేశ్వరుడికి మిగిలిన దేవతలందరికీ కూడా వ్యతిరేకంగానే వ్యవహరిస్తుండేవాడు. ఇంకా ఎప్పుడూ రాక్షసులతోనే ఉంటూ ఇతడు కూడా ఒక రాక్షసుడిలాగే ప్రవర్తిస్తుండేవాడు. కానీ కాలమహిమ ఇంకా లక్ష్మీదేవి శాపం వలన వృందాదేవికి ఇష్టం లేకపోయినా కూడా ఆ జలంధరుడితో వివాహం జరుగుతుంది. అలా రాక్షసుడితో వివాహం జరిగినా కూడా వృందాదేవి మాత్రం చాలా గొప్ప పతివ్రతగానే వ్యవహరిస్తూ ఉండేది. అయితే జలంధరుడు కూడా ఒక రాక్షసుడే కాబట్టి ఎప్పుడూ దేవతలందరినీ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ హింసిస్తూ ఉండేవాడు. ఇంకొక పని ఏం చేశాడంటే, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నాకెప్పటికీ మరణం లేకుండా వరం ఇవ్వమని కోరుకుంటాడు. అయితే బ్రహ్మదేవుడు అలా వరం ఇవ్వలేదు. కానీ ఏం చెప్పాడంటే, నీ భార్య అయిన వృందాదేవి పతివ్రతగా ఉన్నంతకాలం నీకు మరణం అనేది సంభవించదు, కానీ ఆమె పాతివ్రత్యం కానీ దెబ్బతింటే మాత్రం నీ మరణం అనేది సంభవిస్తుంది అని చెప్తాడు. అప్పుడు జలంధరుడు ఏమనుకుంటాడంటే, నా భార్య పతివ్రతే కదా, నాకు ఇంకెప్పటికీ మరణం అనేది ఉండదు అనే అహంకారంతో ఉంటాడు. అయితే ఈ జలంధరుడి బాధలు భరించలేక దేవతలందరూ కూడా vishnu murthy దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలన్నీ చెప్పుకొని ఈ జలంధరుణ్ణి సంహరించమని కోరుకుంటారు. అయితే జలంధరుడిని సంహరించటానికి లక్ష్మీదేవి మాత్రం ఒప్పుకోదు. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టింది జలం నుండే, జలంధరుడు పుట్టింది కూడా జలం నుండే. కాబట్టి లక్ష్మీదేవికి తమ్ముడు వరుస అవుతాడు. కాబట్టి విష్ణుమూర్తికి ఏం చెప్తుందంటే, మీరు నా తమ్ముడిని సంహరించడానికి వీల్లేదు అని చెప్తుంది. దాంతో vishnu murthy ఇతన్ని సంహరించటం నా వల్ల కూడా కాదు, అది కేవలం పరమేశ్వరుడు మాత్రమే చేయగలడు అని చెప్తాడు. అయితే అప్పటికే ఈ జలంధరుడు దేవతలందరినీ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ, దాంతోపాటు పార్వతీదేవిని కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇంకా పరమేశ్వరుడికి విసుగొచ్చి చాలా కోపంతో ఉండి ఇంకా సంహరించేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు. అయితే పరమేశ్వరుడు సంహరించాలి అని నిర్ణయం అయితే తీసుకున్నాడు. కానీ ఎలా కుదురుతుంది? అతడేమో బ్రహ్మదేవుడి దగ్గర తన భార్య పతివ్రతగా ఉన్నంతకాలం తనకి మరణం అనేది సంభవించకుండా వరం తీసుకున్నాడు. కానీ తన భార్య ఎప్పటికీ పతివ్రతగానే ఉంటుంది.
కానీ అతన్ని సంహరించకపోతేనేమో అతని బాధలు దేవతలు భరించలేకపోతున్నారు. ఇప్పుడు ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి? ఇప్పుడే అసలైన కథ మొదలవుతుంది. ఇప్పుడు పరమేశ్వరుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను చెప్తాడు. దీని నుంచి మనం ఎలా బయటపడాలి అని వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటారు. అయితే ఫ్రెండ్స్, త్రిమూర్తులు అనేవారు ఊరికే గొప్పవాళ్ళు అయిపోరు. ఈ కథ వింటే వాళ్ళ గొప్పతనం అనేది తెలుస్తుంది. లోక కళ్యాణం కోసం, లోక సంరక్షణ కోసం వాళ్ళు ఎంత గొప్పగా ఆలోచిస్తారో మనకు అర్థమవుతుంది. త్రిమూర్తులు అనేవాళ్ళు మన సనాతన ధర్మంలో ఎంత గొప్పగా ఉంటారనేది మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు కథలోకి వెళ్తే, జలంధరుడు దేవతలందరినీ ఇబ్బంది పెడుతూ పార్వతీదేవిని కూడా కావాలని కోరుకుంటాడు. అయితే ఆ ఒక్క పాయింట్ని పరమేశ్వరుడు పట్టుకొని దాని ద్వారా ఏం చేస్తాడంటే, పార్వతీదేవి రూపంలో పరమేశ్వరుడు జలంధరుడి దగ్గరికి వెళ్తాడు. దాంతో జలంధరుడు ఏమనుకుంటాడు, నా దగ్గరకు వచ్చింది పార్వతీదేవే, నేను కోరుకుంది కూడా ఇదే కదా అనుకుంటాడు. అయితే అదే సమయంలో విష్ణుమూర్తి జలంధరుడి రూపంలో వృందాదేవి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆమె ఏమనుకుంటుంది, వచ్చింది తన సొంత భర్త జలంధరుడే అని అనుకొని ఆమె తన భర్తతోటే ఉంటున్నాను అన్నట్లుగా విష్ణుమూర్తితో గడుపుతుంది. దాంతో తన సొంత భర్త కాకుండా తన భర్త రూపంలో ఉన్న విష్ణుమూర్తితో ఆమె గడపటం వలన ఆమె యొక్క పాతివ్రత్యం కాస్త తగ్గిపోతుంది. ఇప్పుడు జలంధరుడిని సంహరించాలంటే తన భార్య పాతివ్రత్యం తగ్గాలి కదా. అలా పాతివ్రత్యం తగ్గిపోయేలాగా విష్ణుమూర్తి ప్రవర్తిస్తాడు. ఇంకా అప్పుడు జలంధరుడికి ఉన్న శక్తి కాస్త పూర్తిగా తగ్గిపోతుంది. పార్వతీదేవి రూపంలో పరమేశ్వరుడు ఎలాగో జలంధరుడి దగ్గర ఉన్నాడు కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకుని జలంధరుడిని సంహరించి వేస్తాడు. చూసారా, దేవతలందరినీ రక్షించటం కోసం మన త్రిమూర్తుల్లో ఇద్దరు శివకేశవులు ఇద్దరు కలిసి కూడా ఎంత గొప్పగా ప్రవర్తించారో. అలా దేవతలందరినీ కాపాడటం కోసం పరమేశ్వరుడు జలంధరుడిని సంహరించి వేస్తాడు కదా. ఆ తర్వాత వృందాదేవికి జరిగిందంతా తెలుస్తుంది. తన భర్త స్థానంలో విష్ణుమూర్తే వచ్చి ఇలా తన పాతివ్రత్యం తగ్గిపోయేలా చేశాడనే విషయం తెలుసుకొని ఆమె చాలా కోపంతో విష్ణుమూర్తితో ఏమంటుందంటే, నీకు కనీసం దయ అనేది కూడా లేకుండా నా భర్త స్థానంలో వచ్చి నన్ను మోసం చేశావు కాబట్టి నీవు కూడా శిల రూపంలో ఉండిపో అని విష్ణుమూర్తిని శపిస్తుంది. అయితే విష్ణుమూర్తి వృందాదేవితో ఏం చెప్తాడంటే, నీ శాపాన్ని నేను తీసుకుంటాను, కానీ నీవు పూర్వజన్మలో నన్ను కావాలి అని చెప్పి కోరుకున్నావు కాబట్టి నేను ఈ జన్మలో నీ కోరిక తీర్చాను. అంతేకాకుండా నీ భర్త వల్ల దేవతలందరికీ జరుగుతున్న ఇబ్బంది నుంచి తొలగించటంతో పాటు నీ కోరికను కూడా తీర్చాను. కాకపోతే నీవు పెట్టిన శాపాన్ని మాత్రం నేను మనస్ఫూర్తిగా తీసుకుంటున్నాను అని చెప్తాడు. ఇంకా విష్ణుమూర్తి వృందాదేవితో ఏం చెప్తాడంటే, నీవు వచ్చే జన్మలో తులసీమాతగా జన్మిస్తావు, నిన్ను ప్రతి ఇంట్లోనూ పరమ పవిత్రంగా పూజించుకుంటారు, ఇంకా నీవు లేకుండా ఎలాంటి పూజ కూడా పూర్తి అవ్వదు, కాబట్టి నీకు ఇంత గొప్ప జన్మ రాబోతుంది అని చెప్పి ఆమె శాపం పెట్టింది కదా, ఆ శాపాన్ని తీసుకొని విష్ణుమూర్తి శిలగా మారిపోతాడు.
అలా శిలగా మారిపోయిన విష్ణుమూర్తి యొక్క రూపాన్ని శాలిగ్రామ శిల అని పిలుస్తారు. తరువాత తులసీమాత ఏమో పరమ పవిత్రమైన మనిషి, ఇంకా పతివ్రత కాబట్టి ఆమె ఒక నది రూపంలో మారిపోతుంది. ఆ నది పేరు గండకీ నది. ఆ గండకీ నది ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే మనం మాటల్లో కూడా చెప్పలేం, అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఆమె యొక్క పతివ్రతకు మెచ్చిన విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే చిన్న చిన్న సాలిగ్రామాలుగా మారిపోయి ఆ సాలిగ్రామాలన్నీ కూడా గండకీ నది ఒడికి చేరిపోతాయి. ఎంత గొప్పగానో ఉంది కదా ఇది వినటానికి. ఇంకొక విచిత్రం ఏంటంటే ఆ సాలిగ్రామాలని సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించి పూజ చేసుకుంటూ ఉంటారు. మరొక విచిత్రం ఏంటంటే ఆ శాలిగ్రామ రూపాలు కేవలం గండకీ నదిలో మాత్రమే దొరుకుతాయి, ఇంకా ఎక్కడా కూడా దొరకవు. ఇదే కదా మనం చెప్పుకున్న కథకి గొప్ప నిదర్శనం అంటే. ఇలా విష్ణుమూర్తి తులసి జలంధరుల కథ అనేది పూర్తవుతుంది. విష్ణుమూర్తి యొక్క వరం వలన వృందాదేవి వచ్చే జన్మలో నిజంగానే తులసీమాతగా జన్మించి ఆమె అందరి ఇళ్లల్లో పరమ పవిత్రంగా పూజింపబడుతుంది. ఇంకా కూడా ఆమె లేకుండా, తులసీమాత లేకుండా ఏ పూజ కూడా మనం పూర్తి చేసుకోం కదా, అంత గొప్పగా ఆరాధించుకుంటూ ఉంటాం కదా. ఇలా ఈ కథ పూర్తవుతుంది. అయితే ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ కథ కనుక మీకు ఎవరికైనా నచ్చి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నేను ఇలాంటి మంచి వీడియోస్ చేయటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.